అసలు నోటీసులు అనేటువంటిది సీబీఐ పరిధిలో ఉండదండి. ఎందుకంటే సీబీఐ అనేటువంటిది అసలు చెప్పాలంటే యాంటీ కరప్షన్ మెయిన్. సీబీఐ తాలూకా main functioning anti corruption. So ACB ఇప్పుడంటే చాలా పనులు అప్పచెప్తున్నారు, కానీ అసలు యాక్చువల్గా ఏసీబీకి అప్పచెప్పేది యాంటీ కరప్షన్ ఒక్కటే. అది వాళ్ళ బ్రాంచీలు కూడా అందుకే ఏసీబీ అని ఉంటుంది, ఏసీబీ బ్రాంచ్ అని ఉంటుంది. అయితే దీనికంటే ముందు ఒక విషయం చెప్పాలి. అదేమిటంటే అసలు సీబీఐ అంటే చాలామందికి తెలిసిన విషయమే కావచ్చు, బట్ మరొకసారి అసలు వాళ్ళ పరిధి తెలిస్తే మిగతా విషయాలు మనం చెప్పడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి ఈ సీబీఐ అనేటువంటిది దాని పేరు, అది యాక్చువల్గా సీబీఐ కాదు దాని పేరు. అది Delhi Special Police Establishment Act కింద, Delhi Public Police Establishment Act కింద అది వచ్చిన చట్టం అది సీబీఐ. సో ఆ తర్వాత ఆ చట్టాన్ని అలాగలాగలాగా దాని పేరుని సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కింద సీబీఐ కింద వాళ్ళు ఒక ముద్దు పేరు పెట్టుకున్నారు తప్ప సీబీఐ అనేటువంటిది యాక్చువల్గా చట్టంలో లేదు. అలాగే సీబీఐ చట్టం అని ప్రత్యేకంగా లేదు. సో ఏదైతే ఈ స్పెషల్ పోలీస్ ఎస్టాబ్లిష్మెంట్ ఉందో, Delhi Special Police Establishment Act ఉందో, ఆ స్పెషల్ పోలీస్ ఎస్టాబ్లిష్మెంట్ యాక్ట్ మాత్రమే ఇప్పుడు దీనికి పనిచేస్తుంది. ఆ యాక్ట్లో ఉన్నవే 7 సెక్షన్స్. సో ఆ 7 సెక్షన్స్ మీద ఈ చట్టం అంతా నడవాలి. సో ఇప్పుడు సీబీఐ ఎంత బలమైనది, ఎంత పవర్ఫుల్ అయినది అనేటువంటిది మనం మాట్లాడుకునే ముందు సిబిఐకి ప్రత్యేకంగా పరిధి అనేది లేదు. ఆ పరిధి అనేటువంటిది కేవలం ఏదైతే ఇప్పుడు చట్టం మనం అనుకున్నామో ఆ చట్టం ప్రకారం కేవలం మొట్టమొదట ఢిల్లీ పరిధిలోని, ఆ తర్వాత యూనియన్ టెరిటరీస్. సో ఇప్పుడు కూడా ఢిల్లీ కానీ యూనియన్ టెరిటరీస్కి కానీ ఈ సీబీఐ అనేటువంటిది జ్యూరిస్డిక్షన్ ఉంటుంది. ఇక మిగతా రాష్ట్రాల్లోకి వచ్చేసరికి ఇది ప్రత్యేకంగా సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి వింగ్స్లో కానీ, డిపార్ట్మెంట్స్లో కానీ, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించినటువంటి యాక్టివిటీస్లో కానీ, ప్రాజెక్ట్స్లో కానీ ఎక్కడైనా సరే సెంట్రల్ గవర్నమెంట్ది, అది గవర్నమెంట్కి సంబంధించి వాటిలోని మళ్ళీ ప్రైవేట్ సంస్థలు కాదు, గవర్నమెంట్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్, సపోజ్ రైల్వే కానీ, మైన్స్ కానీ, మేజర్ పోర్ట్స్ కానీ, లేకపోతే ఇంకేదైనా ఎన్వైర్మెంటల్ కానీ, హైడ్రోస్పేస్ కానీ, ఇలాంటి వాటికి సంబంధించి ఏదైనా కరప్షన్ జరిగినట్లయితే, అవినీతి ఉన్నట్లయితే వాటిని పట్టుకోవడానికి, వాటి మీద కేసులు ఫైల్ చేయడానికి, ఇన్వెస్టిగేట్ చేయడానికి కేసులు ఫైల్ చేస్తారు, ఎఫ్ఐఆర్ చేస్తారు, ఇన్వెస్టిగేట్ చేస్తారు. ఈ మూడు చేయొచ్చు వాళ్ళు. ఆ పర్పస్ మీద మాత్రమే ఈ సిబిఐకి జ్యూరిస్డిక్షన్ ఉంది. అయితే ఒకవేళ అలా కాకుండా ఆ స్టేట్లో కూడా, అంటే ఇప్పుడు ఉదాహరణకి ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్రప్రదేశ్లో కూడా రైల్వే డిపార్ట్మెంట్ ఉంటుంది కాబట్టి స్టేట్ పరిధిలో కూడా రైల్వే సెంట్రల్ గవర్నమెంట్ యాక్టివిటీస్ ఏవైతే ఉంటాయో వాటిలోని తప్పనిసరిగా వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేయొచ్చు. అయితే ఇవి కాకుండా స్టేట్స్కి అంటే రాష్ట్ర ప్రభుత్వాలకి సిబిఐకి అయితే ఏమీ సంబంధం ఉండదు. అందువలనే ఏదైనా ఒకవేళ సిబిఐ కానీ రాష్ట్ర పరిధిలోనున్న కేసులు ఏమైనా చెయ్యాలి అని అంటే దానికి కేంద్ర ప్రభుత్వానికి కన్సెంట్ ఇవ్వాలి. అంటే కన్సెంట్ అనైనా అనొచ్చు, లేకపోతే పర్మిషన్ ఇవ్వాలి. సిబిఐ అనేటువంటిది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన సంస్థల్లోని, యూనియన్ టెరిటరీస్లోని సంబంధించిన వ్యవస్థల్లోని కానీ ఎక్కడైనా సరే కరప్షన్ కేసులు, అవినీతి నిరోధక శాఖ అది, అంతే. అయితే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా వీళ్ళు నోటీసులు ఇవ్వడం కానీ, నోటీసులు ఇచ్చి పట్టించుకోకపోవడం కానీ, నోటీసులు ఇచ్చి రప్పించి వాళ్ళని పదే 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 ఇన్వెస్టిగేషన్ కోసం పిలిచి వాళ్ళ దగ్గర వివరాలు తీసుకొని ఆ తర్వాత వాళ్ళని మళ్ళీ పిలవకపోవడం కానీ, ఇలాంటివన్నీ కూడా కేవలం బెదిరింపు చర్యలు కానీ, లేకపోతే వైలేషన్ కానీ, లేకపోతే పొలిటికల్ టార్గెటింగ్ కానీ ఇవేవైనా జరగాలి తప్ప నిజానికి ఒక నోటీస్ ఇవ్వడం అనేటువంటి విషయంలో సిబిఐకి డైరెక్ట్గా జ్యూరిస్డిక్షన్ లేదు. ఒకవేళ సీబీఐ నోటీస్ ఇవ్వాలనుకుంటే త్రూ కోర్టు ఇవ్వాలండి. ఎందుకంటే సిబిఐలో ఎక్కడా కూడా ఈ బెయిలబుల్ కేసెస్ అనేటువంటివి ఉండవు. ఏమండి, ఎప్పుడైతే బెయిలబుల్ కేసెస్ ఉండవో, ఎప్పుడైతే అన్నీ కూడా నాన్ బెయిలబుల్ కేసులు అంటే 7 సంవత్సరాలు పైబడిన కేసులు, అంటే కాగ్నిజబుల్ అఫెన్సెస్, నాన్ కాగ్నిజబుల్ అఫెన్సెస్లోని అన్నీ కూడా కాగ్నిజబుల్ అఫెన్సెస్ అయినప్పుడు ఖచ్చితంగా వాటికి non bailable cases, non bailable కేసెస్లో ఇంకా నోటీస్ ఏముంటుందండి? నాన్ బెయిలబుల్ కేసెస్ అంటే సీరియస్ అఫెన్సెస్ కదా, 7 సంవత్సరాలు పైబడిన నేరాలు కదా. అందులో నోటీస్ ఇచ్చి ఏమండి మీరు రండి మీతో మాట్లాడాలి పోలీస్ స్టేషన్ కంటే ఎవరైనా నేరస్తులు వస్తారా, పారిపోతారండి. అందువల్ల జరిగే పని కాదు. సో అది అసలు ప్రాసెస్ కూడా కాదు. ఏదైనా పెద్ద నేరం ఉండేటప్పుడు, పెద్ద నేరం అంటే 7 సంవత్సరాలు పైబడినవన్నీ పెద్ద నేరాలు, వాటిలో నోటీస్ జారీ చేయడం అనేటువంటిది అసలు ఉండదు. ఒకవేళ ఏదైనా కారణంగా ఒక ఎమ్మెల్యేని కానీ, ఎంపీని కానీ, లేకపోతే ఇంకొకరిని కానీ ఇమ్యూనిటీస్ అంటే పొలిటికల్ ఇమ్యూనిటీస్ ఉన్న వాళ్ళని కానీ ఏదైనా యాక్షన్ తీసుకోవాలనుకుంటే అలా చేయొచ్చు. కానీ అప్పుడు ఎవరి పర్మిషన్ కావాలండి? అయితే స్పీకర్ది కావాలి, లేకపోతే గవర్నర్ గారిది కావాలి, లేకపోతే రాష్ట్రపతి గారిది కావాలి. అంతేగాని ఇంకెవరి దగ్గర నుంచి పర్మిషన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నేను చెప్పింది పర్మిషన్ తీసుకోవడం కోసం, అరెస్ట్ చేయడానికి కాదు. సో నోటీసులు ఇవ్వడం అనేటువంటిది ఎక్కడ అసలు ఏ పరిధిలో చూసుకున్నా అసలు రావటం లేదు కదండి. నోటీస్ అనేటువంటి విషయమే రావటం లేదు. సో అసలు నోటీస్ ఇవ్వడం అనేటువంటిదే అది కేవలం ఏదైనా ఎవరినైనా ప్రభావితం చేయడానికి కానీ, లేకపోతే ఎవరినైనా టార్గెట్ చేయడం కోసం కానీ, లేకపోతే ఏమైనా పొలిటికల్ స్కోర్స్ సెటిల్మెంట్ చేసుకోవడానికి కానీ, ఇలాంటి ఇంట్రెస్ట్ల మీద చేయాలి తప్ప నోటీస్ ఇచ్చేదైతే మనకి సంబంధించి రాజ్యాంగ వ్యవస్థలో కానీ, సిఆర్పిసిలో కానీ, ఐపీసీలోని కానీ ఎక్కడా కూడా ఏ చట్టంలోని, even Prevention of Corruption Act కింద కూడా నోటీసులు ఇవ్వడాలు అనేటువంటివి లేవండి. అందువల్ల సిబిఐకి నోటీసులకి వాటి మీద యాక్షన్ తీసుకోవడానికి ఒకదానికొకటి పొంతనలేని విషయాలు.